Praise the Lord. ఇప్పుడు మీరు ఏదైనా పని స్టార్ట్ చేసే ముందు, అంటే ఇప్పుడు మీకు ఎగ్జామ్స్ ఉన్నాయనుకోండి, మీరు స్టూడెంట్స్ అయితే మీకు ఎగ్జామ్స్ ఉన్నాయి. మరి ఎగ్జామ్స్కి మంచిగా ప్రిపేర్ అవ్వాలి కదా. ప్రిపేర్ అవ్వాలంటే ముందు దేవుని పర్మిషన్ మీరు అడుగుతున్నారా సిస్టర్? దేవుని పర్మిషన్, దేవుని చిత్తం మీరు అడుగుతున్నారా బ్రదర్? లేదా ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేసే ముందైనా, ఏదైనా పని మొదలుపెట్టే ముందైనా దేవుని పర్మిషన్ తీసుకుంటున్నారా? ఒకవేళ తీసుకోకపోతే దానివల్ల వచ్చే నష్టం ఎలా ఉండిద్దో మీకు ఒక వాక్యంలో, నేను బైబిల్లో మీకు ఒక వాక్యం ద్వారా మీకు చూపిస్తాను. దయచేసి కొంచెం జాగ్రత్తగా వినండి ప్లీజ్. మొదటి సమూయేలు గ్రంథము నాలుగో అధ్యాయంలో మనం చూసినట్టయితే ఇస్రాయేలీలు ఉన్నారు కదండి. ఇస్రాయేలీలు ఫిలిష్తీయుల మీదకి యుద్ధానికి వెళ్తారు. అయితే ఇక్కడ వాళ్ళు ఏం చేస్తారంటే ఒక ఒక్క తప్పు చేస్తారు. అది పెద్ద మిస్టేకేనండి, చాలా పెద్ద మిస్టేక్. ఫస్ట్ యుద్ధానికి వెళ్లే ముందు యెహోవా దేవుడికి ప్రార్థన చేసి ఆయన పర్మిషన్ తీసుకొని, అయ్యా మరి మేము ఇట్లా యుద్ధానికి, వాళ్ళు యుద్ధానికి వస్తున్నారు, మేము యుద్ధం చెయ్యొచ్చా? యుద్ధం చేస్తే మేము గెలుస్తామా? మా పక్షాన మీరుంటారా అని ఒక మాట తండ్రిని అడగాలి. అడిగిన తర్వాత తండ్రి ఖచ్చితంగా రిప్లై ఇస్తాడు కదండి. మనుషులైతే ఇవ్వరండి, కానీ మన తండ్రి ఇస్తాడు, ఖచ్చితంగా ఇస్తాడు. ఏది దేనో ఒక దేని ద్వారానైనా మనకు రిప్లై ఇస్తాడు. కానీ ఆ మాట తండ్రిని అడగకుండా వాళ్ళు యుద్ధానికి వెళ్తారు. అప్పుడు ఏం జరిగిద్ది? గెలుస్తారా? గెలవరు. ఫిలిష్తీయులు గెలుస్తా ఉంటారు, ఇజ్రాయేలీలు ఓడిపోతా ఉంటారు. ఇజ్రాయేలీలు ఫిలిష్తీయుల ఎదుట ఓడిపోయి యుద్ధ భూమిలోనే ఎక్కువ తక్కువ నాలుగు వేల మంది చనిపోతారు. యుద్ధం జరుగుతూ ఉంటే నాలుగు వేల మంది చనిపోతారు దాదాపు. అయితే వాళ్ళకి అర్థం కాదు, ఇదేంటి మనం ఎంత ఎవరి మీదకి యుద్ధానికి వెళ్ళినా మనం గెలుస్తాం కదా, కానీ ఎందుకు ఇప్పుడు ఓడిపోతున్నాము అంటే దేవుడు, యెహోవా దేవుడు మనల్ని ఫిలిష్తీయులకు అప్పగించాడా? మన ముందు ఎందుకు నుంచోట్లేదు? మనకి సహాయంగా మనకు తోడుగా దేవుడు ఎందుకు లేడు అని అనుకుంటున్నారు. కానీ అసలు ఫస్ట్ మనం దేవుణ్ణి అడిగామా లేదా? ఈ యుద్ధానికి వెళ్ళాలా వద్దా తండ్రి? ఈ యుద్ధంలో మీ చిత్తమేనా? మేము వెళ్ళడం మీ చిత్తమేనా? ఒకవేళ కాకపోతే మేము వెళ్ళాం, ఏదో ఒక సొల్యూషన్ తండ్రి ఇస్తాడు కదా. తండ్రి పాదాల ముందు పెడితే కదా ఆయనే కదా నడిపించేది. అంత ఐగుప్తీయులు అంత గొప్ప, అంత పెద్ద పెద్ద శత్రువుల్ని నాశనం చేసి వాళ్ళని, వాళ్ళకి ఎన్ని ఏది కావాలంటే అది ఇస్తా నడిపించుకొని, వాళ్ళకి దాహం కావాలంటే దాహం తీరుస్తా, ఆహారం కావాలంటే ఆహారం, ఆకాశపు దేవదూతలు తినే మన్నాను కురిపించే అంత జాగ్రత్తగా తెచ్చిన తండ్రికి యుద్ధానికి వెళ్ళేటప్పుడు అంటే వాళ్ళు ఒకటి అనుకోని ఉండొచ్చు, ఆ ఇన్నిసార్లు కాపాడిన దేవుడు ఇప్పుడు మాత్రం ఉండడా? ఉంటాడు. మేము యుద్ధానికి వెళ్తున్నామంటే మా ముందుకు వచ్చేస్తాడు అనుకొని ఉండొచ్చు కదా. అంటే వాళ్ళని విమర్శించే హక్కు మనకు లేదండి, చెప్తున్నాను, ఇలా అనుకుని ఉండొచ్చు కదా, అనుకుని ఉండొచ్చు. అందుకని ప్రార్థన చేయకుండా వాళ్ళ సొంత ఆలోచన మీద వెళ్ళారు. వెళ్ళినప్పుడు ఏమైంది? నాలుగు వేల మంది. అస్సలు దేవుడు మన పక్షాన ఉంటే, మనకు తోడుగా ఉంటే యెహోవా దేవుడు ఒక్కళ్ళకైనా ఒక్క దెబ్బ కూడా తగలదు కదా, తగలనివ్వడు కదా తండ్రి. కానీ నాలుగు వేల మంది చనిపోయారు, ఒకళ్ళు కాదు ఇద్దరు కాదు, నాలుగు వేల మంది చనిపోయారు. అప్పుడు వాళ్ళు అప్పటికన్నా వాళ్ళు ఆలోచించుకోవట్లా, ఎందుకని ఇంతమంది ఎందుకు చనిపోతున్నారు, మనం ఎందుకు గెలవలేకపోతున్నాం అంటే దేవుణ్ణి మనం అడగలేదా, దేవునికి మొరపెట్టలేదా మనం అని అది గుర్తు రావట్లా వాళ్ళకి. అయితే మళ్ళీ ఇంకో ఆలోచన చేశారు. అయితే ఇప్పుడు మనం ఓడిపోతున్నాం కాబట్టి ఒక పని చేద్దాము, షిలోహులో ఉన్న యెహోవా నిబంధన మందసమును మనం తీసుకొని మన మధ్య ఉంచుకుందాం. అప్పుడు మందసం, యెహోవా మందసం మన మన మధ్య ఉందనుకో, అప్పుడు యెహోవా దేవుడు మన పక్షాన ఉన్నట్టు మన శత్రువుల మీద మనం గెలుస్తాం కదా, మన శత్రువుల నుంచి మనల్ని రక్షించిద్ది కదా, మన యెహోవా దేవుడు రక్షిస్తాడు కదా, అంటే మందసం తెచ్చి పెడదాము, అప్పుడు యెహోవా దేవుడు ఆటోమేటిక్గా వచ్చేస్తాడు అని అనుకున్నారు. కాబట్టి కొంతమంది జనులు షిలోహునకు కొందరిని పంపి అక్కడ నుండి కెరూబుల మధ్య ఆసీనుడయుండు సైన్యములకు అధిపతియగు యెహోవా నిబంధన మందసమును తెప్పించిరి. ఏలీ యొక్క ఇద్దరు కుమారులైన హొఫ్నీయును ఫీనెహాసును అక్కడనే దేవుని నిబంధన మందసమునొద్ద ఉండిరి. యెహోవా నిబంధన మందసము దండులోనికి రాగా ఇశ్రాయేలీయులందరూ భూమి ప్రతిధ్వనినిచ్చినంత గొప్ప కేకలు వేశారు. అంటే ఇంకా వాళ్ళకి అర్థమైంది, అంటే యెహోవా మందసం మందసం మన దగ్గర ఉంది కాబట్టి యెహోవా దేవుడు మనతో ఉన్నట్టే, కాబట్టి యుద్ధంలో మనమే గెలిచేది, మనమే గెలిచేది అని పెద్ద పెద్దగా కేకలేస్తున్నారు. మనలో చాలా మంది కూడా అంతే కదండి. ఇప్పుడు బైబిల్ పట్టుకుంటాము, ఏదన్నా ఆపద వస్తుంది, బైబిల్ నా చేతిలో ఉంది కాబట్టి నాకేం కాదు అనుకుంటాం. బైబిల్ చేతిలో ఉంటే ఏం కాదు అనుకోకూడదండి. దేవునికి ప్రార్థన చేస్తేనే, ఆ పరిస్థితి దేవునికి చెప్తేనే, తండ్రితో మాట్లాడితేనే ఆ పరిస్థితి అనేది, ఆ ప్రమాదం అనేది మన దగ్గరికి రాదు. వంద మంది ఉన్నా వెయ్యి మందికి వచ్చిన ప్రమాదం మన వరకే ఆ ప్రమాదం రాకుండా ఉండాలంటే బైబుల్ చేతిలో పట్టుకున్నా, సిలువ చేతిలో పట్టుకున్నా వచ్చిందండి. కానీ ఒక్కటే ఒకటి, ప్రార్థన చేస్తేనే, అది కూడా మనస్ఫూర్తిగా హార్ట్ఫుల్గా, అయ్యా నాకు ఈ ప్రమాదం, ఇంతమంది చనిపోతున్నారు, ఇంతమందికి మరి ఆ తెగులు వల్ల ఇంతమంది నశించిపోతున్నారు, నా కళ్ళతో నేను చూస్తున్నాను, కానీ నన్ను మాత్రం తెగులు మాత్రం నా తెగులుకి నన్ను అప్పగించొద్దయ్యా, వాళ్ళంత గొప్పదాన్ని నేను కాదు, కానీ మీరు నా పక్షానుంటే ఏ తెగులు నాకు రాదయ్యా, మీరుండండి అయ్యా చాలు, మీరుంటే చాలయ్యా అని ఒక్క మాట మీరు దేవునితో చెప్తేనే ఆ ప్రమాదమైన తెగులైనా రాదు, రానివ్వడు అనేసయ్యా. కానీ మనం చేసే తప్పు అదేనండి. పొద్దున చేసుకున్నాక ప్రార్థన ఇక పొద్దుగోగులు ఎవరు చేస్తారు? పొద్దున ఆల్రెడీ బైబిల్ మార్నింగ్ లేవగానే బైబిల్ చదివాను, ప్రేయర్ చేసుకున్నాను చాలు అనుకుంటాం. కానీ ఏ చిన్న పనైనా ప్రారంభించే ముందు, అది చదువైనా, ఆఫీసులో పనైనా, బయట పనైనా, ఏదైనా ఒక మీ పిల్లల వివాహమైనా, పెళ్లి సంబంధాలు చూడబోతున్నా సరే, పెళ్లి చేయబోతున్నా కూడా, అయ్యా నేను మా నాకు మాట్లాడుతూ రాదు వాళ్ళతో, కానీ మీరే నా ముందుండి మాట్లాడండి. వాళ్ళతో ఏం మాట్లాడాలో నాకు తెలియదు, కానీ మీరు నా ముందుంటే మీరు అడుగుతారు, ఏం అడగాలో వాళ్ళని మీరు అడగండి అయ్యా, నాకు తెలీదు. ఒకవేళ నేను మాట్లాడితే దా ఆ తర్వాత నా కూతురు సుఖంగా ఉండదేమో, నా కూతురికి బా ఇబ్బంది అయిద్దేమో, కానీ మీరు మాట్లాడి ఆ పెళ్లి ఫిక్స్ చేస్తే నా కూతురికి ఎటువంటి ప్రమాదం కానీ ఎటువంటి బాధ కానీ కలగదయ్యా, మీరుంటే చాలు, నాకు ఇంకేం వద్దు అని ఒక్క మాట మీరు వెళ్ళబోయే ముందు, బయటికి వెళ్ళబోయే ముందు, ఏ పని మీదైనా వెళ్ళండి, మీరు ఒక్క మాట దేవుని పర్మిషన్ తీసుకొని దేవునికి అప్పగించి వెళ్ళండి. ఇక ఆయనే చూసుకుంటాడండి. మనం ఏం మాట్లాడుతున్నామో మనకు తెలియక తెలియదు, కానీ కరెక్ట్గా దేవుడు తండ్రికి తెలిసినంత మనకేం తెలుసండి. ఏ మాట మాట్లాడాలి, ఎట్లా మాట్లాడాలి, ప్రతిదీ ఇక తండ్రి చూసుకుంటాడు. మనం సరిగ్గా అడగలేకపోవడం వల్లే మనం దేవుడి నుంచి ఆయన సహాయాన్ని మనం పొందుకోలేకపోతున్నామండి. అడగడం చేత కావట్లేదు మనకి. అదే మనకు వచ్చిన ప్రాబ్లమ్స్. ఇంట్లో ఈ శోధనలు, ఈ వేదనలు, ఈ శ్రమలు, ఈ బాధలు ఎందుకంటే కేవలం మనం తండ్రిని ఎలా అడగాలో మనకు తెలియట్లేదు. మెయిన్ అదేనండి. అడగడం కరెక్ట్గా తెలిస్తే ఖచ్చితంగా ఇప్పుడున్న మన ఇంట్లో ఉన్న ఇబ్బందులన్నీ పోతాయండి. మనకు శత్రువులు కూడా ఉండరు. ఒకవేళ ఉన్నా సరే వాళ్ళను కూడా కంట్రోల్ చేసే శక్తి గల దేవుడు మన ముందు ఉంటాడు కదా. అదేనండి ఇశ్రాయేలీలు కూడా అదే తప్పు చేశారు. ఒకటే తప్పు, తండ్రిని అడగకుండా, తండ్రికి మొరపెట్టకుండా యుద్ధానికి వెళ్ళారు. అంటే ఇన్ని యుద్ధాల్లో గెలిచినప్పుడు ఇది ఒక లెక్క. ఫిలిష్తీయులు ఎంతమంది, మేమెంతమంది, మన పక్షాన యెహోవా దేవుడు ఉన్నాడు అనుకున్నారు. ఇంతకుముందు ఉన్నాడు, ఇప్పుడు అడగాలి కదా.
అడగందే అడుగుడే మీకు ఇయ్యబడను అన్నాడు కదండి. అడగాలి. అడగడం కూడా ఎలా అడగాలో కూడా మనకు తెలియాలండి. పర్మిషన్ తీసుకోలేదు ఇశ్రాయేలీలు, యుద్ధానికి వెళ్ళారు, మందసం తెచ్చిపెట్టుకున్నారు. ఇదిగో మందసం ఉంటే ఇక యెహోవా దేవుడు మా పక్షానికి వచ్చేస్తాడు, ఇక ఎక్కడున్నా సరే మా ఎక్కడున్నా సరే మా దగ్గరకు వచ్చేస్తాడు, మందసం ఉంది కాబట్టి అనుకున్నారు. కానీ ఇక వాళ్ళు అట్లా అరుస్తున్నారు, యెహోవా మందసం వచ్చింది అంటే దేవుడు, యెహోవా దేవుడు మా ముందుకు వచ్చేసాడు, మా మధ్యన ఉన్నాడు, ఇక మేమే గెలుస్తాం, మేమే గెలుస్తామని కేకలేస్తున్నారు. ఆ కేకలు ఫిలిష్తీయులు విన్నారంటండి. ఫిలిష్తీయులు ఆ కేకలు విని హెబ్రీయుల దండులో ఈ గొప్ప కేకల ధ్వని ఏంటి అని అడిగి యెహోవా నిబంధన మందసము దండులోనికి వచ్చినని తెలుసుకున్నారంట. వాళ్ళు ఎందుకు ఇప్పుడు దాకా వాళ్ళు మన చేతిలో ఓడిపోయారు, నాలుగు వేల మందిని చంపేశాము, పారిపోయారు, వెనక్కి వెళ్ళారు, ఇప్పుడు సడన్ గా అరుస్తున్నారు, ఎందుకు అరుస్తున్నారు, ఏంటి విషయం అని ఎవరినో పంపించారు. మొత్తానికి ఏంటో వాళ్ళు ఎందుకు అరుస్తున్నారు తెలుసుకున్నామని ఎవరినో పంపించారు. అయితే వాళ్ళు చెప్పారు చూసొచ్చి, అయ్యా వాళ్ళు యెహోవా నిబంధన మందసం తెచ్చుకున్నారు వాళ్ళతో పాటు అని చెప్పారు. చెప్పగానే వీళ్ళకి భయం వేసిందంటండి. యెహోవా నిబంధన మందసము దండులోకి వచ్చేనని తెలుసుకుని జడిసి, అంటే భయపడింది ఎవరికి? ఇశ్రాయేలీయులకు కాదండి, యెహోవా దేవుడికి భయపడ్డారు. ఎందుకంటే వాళ్ళు చాలాసార్లు వినుంటారు కదా, ఇశ్రాయేలీయులతో యుద్ధానికి ఏ దేశ రాజైనా ఎవరైనా సరే వెళ్ళారంటే ఖచ్చితంగా యుద్ధం వాళ్ళు చేయరు, వాళ్ళ పక్షాన వాళ్ళ దేవుడు చేస్తాడు అని వినుంటారు కదా, అందుకని భయపడ్డారు వాళ్ళు. జడిసి దేవుడు దండులోనికి వచ్చేనని అనుకొని, అయ్యో మనకు శ్రమ, ఇంతకు మునుపు వారు ఇలాగు సంభ్రమింపలేదు, అయ్యయ్యో అని కేకలేస్తున్నారంటండి. అంటే వాళ్ళకి దేవుడికి వాళ్ళు ఎంత భయపడుతున్నారో చూడండి. ఇశ్రాయేలీలకు లేదండి అంత భయం, అది మనకు ఉండదండి ఆ భయం. ఎవరన్నా ఇప్పుడు మనం చర్చికి వెళ్ళే వాళ్ళు ఏదైనా తప్పు చేస్తే మనకన్నా చర్చికి రాని వాళ్ళు భయపడతారు. అయ్యో అసలు ప్రార్థనకి వెళ్తుంది, ఏది అట్లా చేస్తుంది, చెయ్యొచ్చా అని అన్యులు చెప్తారండి. చాలా మంది చెప్పారు నాకు, అదేంది అట్లా చేస్తారా, చెయ్యొచ్చా, చేయకూడదుగా, చేయకూడదు అంటారుగా అని అన్యులే చెప్పారండి. అట్లా ఫిలిష్తీయులు కూడా ఇక భయపడ్డారు. ఇక దేవుని మందసం వచ్చిందంటే ఇక దేవుడు వాళ్ళకున్నట్టే, వాళ్ళతో పాటు ఉన్నట్టే, వాళ్ళతో పాటు దేవుడు ఉన్నాడంటే మాత్రం మనం ఓడిపోయినట్టే. వాళ్ళు ఇంతకుముందు అంత సందడిగా అంత సంతోషంగా వాళ్ళు లేరు, అంత హ్యాపీగా ఇప్పుడున్నారు అంటే వాళ్ళ దేవుడు వాళ్ళకు తోడుగా ఉన్నాడేమో. ఇక దేవుడు తోడుగా ఉంటే ఇక మన పని అయిపోయినట్టే. అయ్యయ్యో మహాశూరుడగు ఈ దేవుని చేతిలో నుండి మనలను ఎవరు విడిపింపగలరు? అసలు వాళ్లే మన దేవుడికి పేరు పెడుతున్నారండి, మహాశూరుడని. మనం పెడుతున్నామండి పేరు.
అసలు మనల్ని పుట్టించి మనల్ని పోషించి ఎక్కడో ఉండాల్సిన మనల్ని ఎక్కడికో తీసుకొచ్చి ఈ స్థితిలో ఈ పొజిషన్లో ఉంచిన తండ్రికి కనీసం ఒక్క మంచి పేరు పెట్టామా ఇప్పటి వరకు? ఇక వాళ్ళు భయపడి మామూలుగా భయపడలేదు. మహాశూరుడగు ఈ దేవుని చేతిలో నుండి మనలను ఎవరు విడిపింపగలరు? ఎందుకంటే వాళ్ళకు తెలుసు. ఏ విషయం తెలుసు అంటే వాళ్ళు గుర్తు చేసుకున్నారు, అరణ్యమందు అనేకమైన తెగుళ్ల చేత ఐగుప్తీయులను హతము చేసిన దేవుడు ఈయనే కదా, ఈ యెహోవా దేవుడే కదా. ఆ రోజు ఐగుప్తులు ఐగుప్తీయులు ఇశ్రాయేలీలను వెంటాడేటప్పుడు అరణ్యంలో అనేకమైన తెగుళ్ల చేత యుద్ధానికి వచ్చినప్పుడు తెగుళ్లతోనే చాలా మందిని చంపేశాడు కదా, ఈయనే కదా అని వాళ్ళకి గుర్తొచ్చి భయపడుతున్నారు, భయపడ్డారు, ఏడుస్తున్నారు. అయ్యో ఇక మాకు ఇక మమ్మల్ని ఎవరు విడిపిస్తారు, అంత గొప్ప మహాశూరుడైన ఆ దేవుడే వాళ్ళ పక్షాన యుద్ధం చేస్తారు, వాళ్ళు చేయరు అని భయపడిపోతున్నారు. అయినా సరే ధైర్యం తెచ్చుకున్నారు. ఫిలిష్తీయులారా ధైర్యము తెచ్చుకొని వారు మీకు దాసులైనట్టు మీరు హెబ్రీయులకు దాసులు కాకుండా బలాఢ్యులై యుద్ధము చేయుడని వాళ్ళల్లో వాళ్లే చెప్పుకున్నారు. సరే మీరు భయపడకండి, మీకు వాళ్ళు దాసులైనట్టు వాళ్ళు మనకు దాసులు అవ్వాలి, మనం వాళ్ళకు దాసులు కాకూడదని ధైర్యం తెచ్చుకొని యుద్ధానికి వెళ్దాం ఏదేమైనా కానీ అని ఫిలిష్తీయులు ఇశ్రాయేలీయుల మీదకి యుద్ధానికి వెళ్ళారు. అంత భయపడి కూడా అయినా సరే ధైర్యం తెచ్చుకుని సరే ఒకసారి చూద్దాం అని వెళ్ళారు. వెళ్ళి యుద్ధం చేస్తే ఏమైంది? అప్పుడు ఫిలిష్తీయులు గెలిచారు, ఇస్రాయేలీలు ఓడిపోయారు. ఇస్రాయేలీలు ఓడిపోయి అందరూ తమ డేరాలకు పరిగెత్తి వచ్చిరి. అప్పుడు అత్యధికమైన వధ జరిగెను. ఇశ్రాయేలీయులలో ముప్పది వేల మంది ముప్పది వేల కాల్బలము కూలెను. మరియు దేవుని మందసము పట్టబడెను. అదియుగాక హోఫ్నీ ఫీనెహాసులను ఏలీ యొక్క ఇద్దరు కుమారులు హతులైరి కదా. దేవుని పర్మిషన్ లేకుండా, దేవుని చిత్తం ఏదో అడగకుండా, అయ్యా ఈ పని నేను చేయాలనుకుంటున్నాను, ఇది మీ చిత్తమేనా? ఒకవేళ మీ చిత్తం కాకపోతే నాకు ఆలోచన తీసేయండి, నా సొంత ఆలోచన అయితే నాకు ఆలోచన వద్దు, ఆ పని చేయాలనే ఇంట్రెస్ట్ నాకు తీసేయండి, నా ఇంట్రెస్ట్ నా ఆసక్తి కాదయ్యా, మీ చిత్తమే. మీ చిత్తానికి వ్యతిరేకంగా చేస్తే అది ఎంత భయంకరమైన నష్టమో మేము చూసాం, బైబిల్ ద్వారా మీరు మాతో మాట్లాడారు అని మీరు గనక దేవునికి ఆ పని దేవునికి అప్పగిస్తే ఖచ్చితంగా తండ్రి మన ముందు ఉంటాడండి. ఇస్రాయేలీలు ఆ ఒక్క చేసిన ఒక్క తప్పు వల్ల ముప్పది వేల మంది చనిపోయారు, నాలుగు వేల మంది ముందే చనిపోయారు. మందసం తెచ్చి పెట్టినా కూడా, బైబుల్ పట్టుకున్నా కూడా వచ్చే ప్రమాదం రాకుండా ఆగదండి. బైబుల్ మన చేతిలో ఉంటే మనకేం కాదు అనుకోవద్దు. దేవుని తోడు, దేవుని కృప మనం అడగాలి ఫస్ట్. ఆయన కృప మనకు తోడుంటేనే మనకేం కాదు, ఏ ప్రమాదం రాదు.
ఈ మాటలు వింటున్న మీలో ఎవరైనా సరే ఏదైనా పని ప్రారంభించాలి అనుకుంటున్నారేమో, అందుకేనేమో తండ్రి అమ్మా ఒక్కసారి ఒక్కసారి ప్రార్థన చేయండి, ఒక్కసారి నా పర్మిషన్ తీసుకోండి అని చెప్తున్నారేమో తండ్రి. నేను మీకన్నా గొప్పదాన్ని కాదండి, మీ అంత భయభక్తులు కూడా నాకు లేదండి, నాకైతే అర్హత లేదండి. అయినా దేవుని మహాకృప ఎందుకో మీకు ఈ మాటలు చెప్పమన్నాడేమో. ఒక్కసారి ఆలోచించండి. ఏదన్నా ఎగ్జామ్స్కి, పోటీ పరీక్షలకు మీరు ప్రిపేర్ అవుతున్నారా? అది స్టార్ట్ చేసే ముందు అయ్యా నాకు ఎలా స్టార్ట్ చేయాలి, ఎలా ప్రిపేర్ అవ్వాలి, ఎలా ఒక ప్రణాళిక ఎలా వేసుకోవాలి, ఒక ప్లాన్ ఎలా వేసుకోవాలి అనేది నాకు తెలియదయ్యా. నేనేదో నా సొంత జ్ఞానం అనుకుంటున్నాను, కానీ నా నా జ్ఞానం వెర్రితనమయ్యా. కానీ మీరు నాకు చెప్పండి అయ్యా, మీరు నాకు ఎక్స్ప్లెయిన్ చేస్తేనే నాకు అర్థమైంది, నేను చేయగలుగుతాను. ఇలా చదవాలి, ఇలా చదవాలని మీరు ఒక్క మాట నాతో చెప్పండి అయ్యా. మిమ్మల్ని అడిగే అర్హత నాకు లేదయ్యా, నాకైతే లేదయ్యా. అయినా అడుగుచున్నాను, ఎవరిని మీరు ఒకళ్ళని ఎక్కువ ఒకళ్ళని తక్కువ చేసే దేవుడు కాదయ్యా. అందుకే అడుగుతున్నాను తండ్రి, నా సొంత జ్ఞానం, నా సొంత తెలివి, నా సొంత బలం కాదయ్యా. మీ కృప నాకు తోడుగా లేకపోతే నేను ఎంత ప్రిపేర్ అయినా అది వ్యర్థమైపోయిందయ్యా అని మీరు దేవుణ్ణి అడిగి ప్రార్థన చేసి, అది కూడా పై పైన ప్రార్థన కాదండి, మనస్ఫూర్తిగా హార్ట్ఫుల్గా మీరు చెయ్యండి. ఇక దేవుడు తప్ప మీకు ఇక ఏ ఫ్రెండ్స్ కానీ ఏ బుక్స్ కానీ మీకు గుర్తు రాకూడదండి, మీ కళ్ళ ముందు ఉండకూడదు. దేవుడు తండ్రే మన గురు మన కళ్ళ ముందు ఉండాలి. నేను కాదయ్యా ఈ పని మొదలు పెట్టేది, మీరు మీ చిత్తమైతేనే మొదలు పెట్టించేలా మొదలు పెట్టించండి నా ద్వారా. నాకైతే అర్హత లేదు, కానీ మీ చిత్తమేనయ్యా అని ఒక్క మాట అడగండి. ఒక బిజినెస్ స్టార్ట్ చేసేటప్పుడైనా ఇది ఎలా రన్ చేయాలో నాకు తెలియదయ్యా, నాకంత తెలివి లేనే లేదు, వెర్రి వాళ్ళం. కానీ మీరు మా ముందుండి నాకైతే చేయాలని ఆశగా ఉంది, అది కూడా మీ చిత్తం మీకు ఇష్టమైతేనే. మీకు ఇష్టం లేకపోతే నాకు అసలు ఆలోచనే రానివ్వద్దు, ఆలోచన తీసేయండి అయ్యా. మీకు వ్యతిరేకంగా మీరు వద్దన్న పని నేను చేసే పరిస్థితి, మీకు కోపం తెప్పించే పరిస్థితి నేను చేయనివ్వద్దయ్యా. మీతో మాట్లాడే అర్హత నాకు లేదయ్యా అని ఒక్క మాట మీరు అడగండి, సంతోషిస్తాడండి మన తండ్రి, చాలా సంతోషిస్తాడు. దేవుని చిత్తం తెలుసుకోకుండా, దేవుని పర్మిషన్ లేకుండా, పర్మిషన్ తీసుకోకుండా మనం మన సొంత తెలివి, మన సొంత జ్ఞానంతో ఏ పని చేసినా అది ఒకవేళ స్టార్టింగ్లో ప్రాఫిట్స్లో ఉండొచ్చు, కానీ తర్వాత మాత్రం దేవుని చిత్తం లేకపోతే ఇక అది ఉండదండి. ఇక లాస్ తప్ప మీరు ఎగ్జామ్స్ రాసినా కూడా ఒకసారి పాస్ అవ్వచ్చు, రెండో ఎగ్జామ్ ఉండొచ్చు, అది మాత్రం ఫెయిల్ అవుతారు. కాబట్టి ప్రార్థన చేయడం అలవాటు ఉంది, కానీ ఎలా చేయాలి, ఎలా అడగాలి తండ్రిని, ఎలా ప్రార్థన చేస్తే తండ్రి మన ముందుకొచ్చి నిలబడతాడు అనేది ఒక్క విషయం మీరు ఆలోచించండి. మీరు ఆలోచించండి, మీ ఫ్రెండ్స్కి చెప్పండి. ఈ వీడియోలు ఇవేం షేర్ చేయక్కర్లేదండి. లైక్లు వద్దు నాకు, సబ్స్క్రిప్షన్లు వద్దు, ఏం వద్దండి. ఎందుకంటే దేవుని పని మనం చేసినప్పుడు మనకు రావాల్సిన ఆ తలాంత్ అనేది, ఆ ఆశీర్వాదాలు అనేవి ఖచ్చితంగా వస్తాయి. దేవుడి నుంచి నాకు వచ్చే రూపంలో వస్తాయి. మీ ఈ వీడియో షేర్ చేయమని, లైక్ చేయమని, సబ్స్క్రిప్షన్ ఏం వద్దండి. ఈ ఒక్క పని చేయండి చాలు. తండ్రి చిత్తం తెలుసుకొని అడగండి. ఆయన చిత్తం తెలుసుకోవడానికి మనం ఎంత, మన జ్ఞానం ఎంత, మన తెలివి ఎంతండి, మన భక్తి ఎంత. ఒక్క మాట, అయ్యా నా వల్ల అయితే కాదు, నేనైతే చేయలేను, కానీ మీరు చేస్తేనే ఆ పని అయింది. మీరు మాట్లాడితేనే. ఇంటర్వ్యూకి వెళ్ళేటప్పుడు అక్కడ వాళ్ళు ఏ క్వశ్చన్లు అడుగుతారో నాకు తెలియదు, వాళ్ళకి ఏమి సమాధానం చెప్పాలో నాకైతే గుర్తురాదయ్యా, కానీ నా పక్కన మీరుంటే నాకు ధైర్యంగా ఉండిద్దయ్యా. ఇస్రాయేలీలు యుద్ధానికి వెళ్ళేటప్పుడు యుద్ధము యెహోవాదే అని చెప్పారు. అది మీ కృప, మీ కృప వాళ్ళకు ఉండబట్టేనయ్యా. వాళ్ళతో పోల్చుకునే అర్హత నాకు లేదయ్యా. అయినా సరే యుద్ధం ముందు నిలబడి శత్రువులతో పోరాడారయ్యా మీరు. ఈరోజు నా పక్ష నుండి, నా పక్క నుండి యుద్ధంలో అంటే ఇంటర్వ్యూలో నా పక్క నుండి మీరు మాట్లాడితేనే నాకు ఆ ఉద్యోగం వచ్చింది అని ఒక్క మాట మీరు అడిగి వెళ్ళండి, ఖచ్చితంగా జాబ్ వస్తుందండి. ఇక దేవుడే మన పక్షాన ఉన్నప్పుడు ఇక మనకేం తిరుగుందా? వంద మంది వచ్చినా కూడా మనకేం వచ్చిందా జాబు? ఆ ముప్పై మంది ఇంటర్వ్యూలో నేను సెలెక్ట్ అయినని చెప్పాను కదా, నా గొప్పతనం కాదండి, దేవుని మహాకృప. ఇంతమంది చాలా మంది వచ్చారు. ఆ రోజు నేను వెళ్ళిన రోజు కూడా చాలా మంది వచ్చారు. చూ చూడడానికి అసలు చాలా అఫీషియల్గా ఉన్నారు. నేనే మామూలుగా ఉంటాను, ఏదో చీర కట్టుకుని మామూలుగా ఉంటాను. వాళ్ళేమో అసలు మంచి ట్రెండ్ని ఫాలో అవుతా ఫ్యాషన్గా ఉన్నారు. ఇక వాళ్ళే సెలెక్ట్ అయిపోయారు అనుకున్నాను. కానీ తండ్రి చాలా అసలు విచిత్రంగా వాళ్ళు సెలెక్ట్ అవ్వలేదు, నన్ను సెలెక్ట్ చేశాడు. నా గొప్పతనం కాదండి, అది దేవుని కృప. అందుకే మీరు ఎగ్జామ్స్కి ప్రిపేర్ అయ్యేటప్పుడైనా, ఏదైనా జాబ్కి ట్రై చేసేటప్పుడైనా, ఏదైనా కోర్స్ తీసుకోవడానికి అయినా, ఈ బిజినెస్ ఏదైనా స్టార్ట్ చేయడానికైనా, మీ పిల్లలకి పెళ్ళిళ్ళప్పుడైనా, సంబంధాల కోసం వెతకాలనుకుంటున్నారైతే అనుకుంటే ఇక అది మన పని కాదు, తండ్రికి అప్పగించండి. ప్రయాసపడి భారము మోసుకున్న సమస్త జనులారా నా దగ్గరకు రండి, నేను మీకు విశ్రాంతి ఇస్తానంటున్నాడు. మనం వెళ్ళలేకపోతున్నామండి. అదే మనకి ఈ శ్రమలు, ఇవన్నీ శోధనలన్నీ దీనివల్లే.
కరెక్ట్గా తండ్రికి మనం కనెక్ట్ అవ్వలేకపోతున్నాం. అడగలేకే, కేవలం అడిగే విధానం మనకు తెలియకేనండి. రోజు ప్రార్థన చేస్తున్నాం, చర్చికి వెళ్తున్నాం, బైబిల్ చదువుతున్నాం, అన్నీ చేస్తున్నాం. కానీ ఎలా చేయాలి, ఎలా అడగాలి? ఇప్పుడు మనుషుల్ని సహాయం అడగడానికి ఎంత అసలు ఎంత బెండ్ అయిపోతామండి, ఎంత తగ్గింపుతో అడుగుతాం. సార్ ఈ ఒక్క ఈ ఒక్కసారి లోన్ నాకు శాంక్షన్ అయ్యేలా హెల్ప్ చేయండి సార్, ప్లీజ్ సార్, మీరు చెప్తే ఒక్క మాట మీరు రికమెండేషన్ చేస్తే నాకు ఆ పని అయింది సార్ అని ఎంత పొలైట్గా ఎంత తగ్గింపుతో అడుగుతాం. మరి అంత గొప్ప ఐశ్వర్యవంతుడు మన తండ్రి అండి. ఆయన అడగాలంటే ఇంకెంత పొలైట్గా అడగాలి, ఇంకెంత హార్ట్ఫుల్గా అడగాలి. అయ్యా మిమ్మల్ని అడిగే అర్హత కూడా మాకు లేదయ్యా, ఆకాశం వైపు కన్నులెత్తి చూసే అర్హత కూడా మాకు లేదయ్యా, మాకున్న జ్ఞానం వెర్రితనం అయ్యా, మీ మిమ్మల్ని అడిగే అర్హత మాకు లేదు, అయినా అడుగుచున్నాం, మాకు మీరు తప్ప ఇంకెవ్వరు లేరయ్యా, మా తరపున మీరు మాట్లాడండి, మా మేనేజర్తో మా సార్తో మీరు మాట్లాడితే వింటారు, మేం మాట్లాడితే వినరయ్యా, మాట్లాడతాం చేతగాని వాళ్ళం అని ప్రతి విషయంలోనండి దేవునికి అప్పగించండి. ఇక ఆయనే చూసుకుంటాడు. మేము అదే చేసామండి. నేనైనా మా నాన్నైనా, మా అమ్మకు తెలీదు పెద్దగా, కానీ భయపడిద్ది, దేవుడికి మాత్రం భయపడిద్ది ఏదైనా సరే. తర్వాత ఆయన తప్పకుండా తండ్రి మనకు తోడుగా ఉంటాడు, మనం అడిగింది మనకి ఇస్తాడు. ఇచ్చిన తర్వాత ఎలా thanks చెప్పాలి, ఎలా thanks చెప్తే దానికి ఇచ్చిన దానికన్నా డబుల్ మనకు తండ్రి ఇస్తాడు. అది ఎలా thanks చెప్పాలనేది కూడా నేను నెక్స్ట్ వీడియోలో నేను చెప్తానండి. అదంటే నా మాటలు కాదు, ఏదో దేవుని మహాకృపను బట్టి. దయచేసి ఈ విషయం గుర్తుంచుకోండి. ఇజ్రాయేలీలకి పక్షాన యుద్ధం చేసిన దేవుడు ఆ రోజు ఫిలిష్తీయుల చేతికి ఇజ్రాయేలీలను ఎందుకు అప్పగించాడు అనేది ఒక్క వాక్యం మీరు గుర్తు చేసుకుంటే మీ జీవితంలో ప్రతి విషయంలో దేవునికి మీరు ఎలా అప్పగిస్తున్నారు అనేది ఒక్కసారి జ్ఞాపకం చేసుకుంటే మీ జీవితాలు మారిపోతే మార్చేస్తారండి తండ్రి. ఇక తండ్రికి అసాధ్యమైనది ఏదీ లేదు కదా. ఇది నా మాట కాదండి, నేనేం చేయలేను, నా తండ్రి మన దేవుడే మనకు చేసేది. అది మీరు ఎలా అడగాలి, మీరు అడిగే దాన్ని బట్టి ఆధారపడి ఉండిద్ది.